ప్రజా సమస్యలను పరిష్కరించడమే తొలి ప్రాధాన్యతగా తీసుకుంటామని గుంటూరు జిల్లా నూతన కలెక్టర్ తమీం అన్సారియా తెలిపారు. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటామని చెప్పారు. అందరి సహకారంతో గుంటూరు జిల్లాను అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తామన్నారు. శనివారం ఉదయం జిల్లా కలెక్టర్ గా ఏ తమీం అన్సారియా బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ సంక్షేమ కార్యక్రమాలను పారదర్శకంగా అమలు చేయడమే కాకుండా అర్హులకు అందిస్తామన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్పందన కార్యక్రమంలో వచ్చిన ఫిర్యాదులను సకాలంలో పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సంయుక్త collector Ashutosh Srivastava, Tenali sub collector Sanjana Simha, జిల్లా రెవెన్యూ అధికారి ఎస్కే ఖాజావలి, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొదటి ప్రయారిటీగా పీజీఆర్ఎస్ ద్వారా ప్రజల సమస్యలను పూర్తిగా పరిష్కరించి సమర్థవంతంగా పరిశీలించి సమర్థవంతంగా పరిష్కరించడానికి కృషి చేస్తాను. అదేవిధంగా ఎక్కువ ఫీల్డ్ విజిట్స్కు ప్రయారిటీ ఇచ్చి ఫీల్డ్కు వెళ్ళి ప్రజల యొక్క సమస్యలను అర్థం చేసుకుంటూ సమర్థవంతంగా పరిశీలించడానికి కృషి చేస్తాము. ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి పని చేస్తాము. అదేవిధంగా గవర్నమెంట్ ఫ్లాగ్షిప్స్ ప్రోగ్రామ్ను అర్హులైన అందరికీ కూడా అందేలా, ప్రజలు పూర్తిగా సంతృప్తి చెందేలా సమర్థవంతంగా అమలు చేస్తాము. జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి పనులను వేగవంతంగా పూర్తి చేయడం, జిల్లా స్వర్ణాంధ్ర విషన్ యాక్షన్ ప్లాన్ ప్రకారం జిల్లా జీడిపిని పెంచడానికి ప్రత్యేక శ్రద్ధ చూపించడం జరుగుతుంది. ప్రజలు, ప్రజా ప్రతినిధులు, ఎన్జిఓస్, మీడియా మిత్రులు మీ అందరి సలహాలు మరియు సహకారంతో కలిసికట్టుగా పనిచేసి జిల్లాని, గుంటూరు జిల్లాని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్ళడానికి మనస్ఫూర్తిగా కృషి చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.